Ramu sir, Ramu sir.
Ramu గారు, హలో.
ఇక్కడ, here.
Okay,
mic mic పని చేయట్లేదు మీరు.
హలో సార్, ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా. వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen అసలు. I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism realism పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను. అలా అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
అంటే ఇప్పుడు ఇప్పుడు కాదు, అలాంటి ఒక పొదలు, ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్ ఎట్లా వస్తుంది?
Exactly exactly but I was I was praying that దొరికితే బతికిపోతాడు కదా అని. సూపర్, అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది.
బస్ బట్ యాక్చువల్గా most challenging is not about the running shots. ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించింది అంటే, నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని, నాగార్జున ఎందుకు చేసాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది. Because Nagarjuna he he might know how to ride a cycle, but stunts like holding another jeep or ర్యాండమ్గా ట్రాఫిక్లో ఇటు అటు, పైగా ఆ, ఆ పాపను పెట్టుకుని, దట్ కూడా no no not at all.
Varma గారు.
See, one, you're riding the cycle. Then uh, on top of that, the unpredictability of uh, ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫిజిక్ ఫిజిక్స్ ఇంకో జీపుని పట్టుకుంటే ఏ ప్రెషర్ ఎక్కడ పడుతుంది ఎలా తెలుస్తుంది అసలు ఎవరికైనా? You know దా దానికి తోడు యాక్టింగ్ కూడా చేయాలి మళ్ళీ.
సార్ ఇంకో.
వర్మ.